ఇవాళ నేను ఈ వీడియో చేసేది కారణం ఏంటి అంటే, switch words మనల్ని ఎంత బాగా కాపాడుతాయి అని ఒక్కసారి చెప్పడానికి. అలాగే భగవంతుడిని నమ్మితే ప్రతి అడుగులోనూ మన ముందుండి నడిపిస్తాడు, మన వెనక ఉంటాడు. అసలు మన పరిసర ప్రాంతాల్లోనే ఆయన ఉండి మన జీవనాన్ని గమనిస్తూ మనల్ని కాచి కాపాడుతాడు అనేది ఖచ్చితంగా ఈ విషయం రుజువు చేస్తుంది. అది నా జీవితంలో జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇల్లు కట్టుకుంటున్నాం మేము, కొంచెం ఫినిషింగ్ టచెస్లో ఉంది ఇల్లు అని చెప్పి అందరికీ తెలుసు. అయితే నేను కార్పెంటర్ విషయంలో ఈ మిస్టేక్ చేశాను. ఏమన్నానంటే, అమ్మ నేను డోర్స్ నేనే చేస్తాను, మీరు తప్పకుండా నాతో చేయించుకోండి అని అతను చెప్పడం. సరే, అతన్ని నమ్మి నేను ఒక టింబర్ డిపోకి వెళ్ళడం. అక్కడ అసలు అతను ఏం కొనమన్నాడు ఏంటి ఇవన్నీ ఏం ఆలోచించలేదు. అంటే ఇన్ని డోర్స్ కావాలి నాకు టీక్వుడ్లో, మిగతావి బిల్డర్ ఇచ్చేవే పెట్టుకుందాము, ఒక 3 టీక్వుడ్ డోర్స్ మాత్రం మన ఇష్టంగా పెట్టుకుందామని ఆలోచించి చేసిన పని. అతను ఎందుకు ఎక్కువ చెప్తాడు ఇవన్నీ ఏం ఆలోచించలేదు. అసలు ఏం ఆలోచించకుండానే వెళ్ళడము, ఒక టింబర్ డిపోలో అమౌంట్ పే చేసేయడము, అబ్బాయికి డోర్స్ చేసేయమని చెప్పడం, కనీసం చెక్ ఎక్కడ తీసుకెళ్తున్నామని కానీ, చెక్ ఎన్ని రోజులు పడుతుంది ఆరడానికని కానీ, ఇవన్నీ ఏమీ ఆలోచించలేదు. అసలు అతనికి ఇచ్చేసాను చెక్క, నువ్వే చేసేసేయి, తొందరగా కంప్లీట్ చేసేసేయి మాకు అని. అంటే సరే అమ్మ నేను కొంచెం టైం పడుతుంది అని నేను చేస్తాను, చెక్క చాలా తడి ఉంటుంది చెక్కలో, అది ఆరాలి, ఆరడానికి టైం పడుతుంది అని అంటే ఇంకా మే 15th నుంచి చాలా బతిమాలాను, ఏమైంది చెక్క ఇంకా ఆరకపోవడం ఏంటి అని. సడన్గా మొన్న ఎందుకో నాకు ఈ switch words ఒకళ్ళు అడిగారనమాట, ఇట్లా ఎవరన్నా బయటికి వెళ్తుంటే నాకు భయంగా ఉంటుంది, వాళ్ళు వచ్చేదాకా మనసు చాలా అలజడిగా ఉంటుంది, నన్ను ఏం చదువుకోమంటారు, నాకు ఈ నెగటివ్ థాట్స్ ఉన్నాయి అది అని అనిపించినప్పుడు, నెగటివ్ థాట్స్ ఉన్నప్పుడు క్యాన్సిల్ క్యాన్సిల్ అని చదువుకుంటున్నాను. అసలు నెగటివ్ థాట్ అనేది రాకుండా ఉండాలి, నాకు ఈ భయం పోవాలి అని అంటే, సరేనండి మీరు అంబ్రెల్లా గార్డ్ ఆన్ అని చదువుకోండి అని చెప్పడం. కొంతమంది మా మీద ఇట్లా బ్లాక్ మ్యాజిక్ జరిగింది, మాకు ఏదైనా సెక్యూర్డ్గా ఉండాలి అని చెప్పి కొంతమంది అడిగినప్పుడు సేజ్ గార్డ్ అని చదువుకోండి అని చెప్పడం. వాళ్ళకి ఎలా ఉంది మీకు అని చెప్పి నేను ఎప్పటికప్పుడు అడుగుతూ ఉంటాను. అయితే ఈ రెండు switch words అనుకోకుండా నేను కూడా చాలాసార్లు చదివాను, నాకు ఎందుకో చదవాలనిపించింది. అంబ్రెల్లా గార్డెన్ అంబ్రెల్లా గార్డెన్ అని చదవడం, సేజ్ గాడ్ సేజ్ గాడ్ అని చదువుకోవడం, పరమాచార్య గారిని నన్ను వెన్నంటే ఉండి కాపాడు నాయన, మమ్మల్ని రక్షించు అని చెప్పి ఎట్లా వేళలా దండం పెట్టుకుంటాను నేను. లక్ష్మీనరసింహస్వామి కానీ, మాస్టర్ కే గారికి కానీ, అలాగే కంచి పరమాచార్య గారికి, దత్తాత్రేయ స్వామికి, నాకు ఎప్పుడు ఎవరు గుర్తుకొస్తే శ్రీపాద శ్రీ వల్లభుడికి. అలా మీకు తెలుసు గాణగాపురం యాత్ర కూడా చేసేసి వచ్చామని మీకు తెలుసు కదా. ఆ ఇల్లు గురించి ప్రత్యేకంగా గాణగాపురంలో దండం పెట్టుకున్నాను, తొందరగా కంప్లీట్ అయ్యేటట్టు చూడమని చెప్పే దండం పెట్టుకున్నాను. అవాంతరాలు కొన్ని కొన్ని వస్తున్నాయి, అవన్నీ అధిగమించాలని చెప్పి. తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత ఎందుకనో అబ్బాయిని ఎన్నిసార్లు నేను ఆ తలుపుల గురించి అడుగుతుంటే మొన్న ఫస్ట్కి ఇచ్చేస్తానన్నాడు, తర్వాత 10thకి ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. ఇప్పుడు డేట్ ఉంది, తలుపులు బిగిస్తే కదా మేము వెళ్ళేది అని అంటే, మధ్యలో ఏమో నాకు చెప్పింది ఏంటంటే చాలా అసలు ఆరలేదు ఇంకా చెక్క అంటాడు. నాకు ఏమనిపించిందంటే అరే వడియాలు పెట్టుకుంటుంటే 2 రోజులు ఎండిపోతున్నాయి, వడియం అంత తడైతే ఉండదు కదా, అందులో ఎంత లోపల తడి ఉన్నా చెక్కకి ఇన్ని రోజులు ఎందుకు పడుతుంది, ఇంత ఎండలు ఉన్నాయి, అసలు ఎందుకు ఆరలేదు అనేది నా వచ్చింది ఐడియా. అదే మాట కొంచెం గట్టిగా అడిగాను. గట్టిగా అడిగేసరికి మీరు తలుపుకి 10,000 ఇస్తా అన్నారు కదా చేసినందుకు అంటే, నేను 10,000 ఇస్తానని చెప్పలేదు, ఎంత తీసుకుంటావు అని అడిగితే మీరు బయట కనుక్కోండి, ఒక రూపాయి తక్కువ వేయండి నాకు అని నువ్వు అన్నావు, ఇదే మాట నేను బయట అడుగుతాను అంటే బయట తలుపు చేసినందుకు చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. ఇతను చెప్పిన దానికి నేను బయట వాళ్ళు చెప్పిన దానికి. ఇదేంటి నువ్వు బయట అంత డిఫరెన్స్ ఉంది అని చెప్తున్నావు, మరి టీకుడ్ తలుపు నార్మల్గా మేము ఏం డిజైన్ అది ఏమి లేదు, నార్మల్గా ఎంత తీసుకుంటారంటే మ్యాక్సిమం 2000 తీసుకుంటాము, 2000 నుంచి 2500 వరకు అని చెప్తాను. అంటే నేను వాళ్ళలాగా చేయను, నా రేట్ వేరు అంటే సరే 3000 తీసుకో, 4000 తీసుకో, మరి 10,000 ఎందుకు చెప్తున్నావు నువ్వు అని అంటే నేను అలానే తీసుకుంటాను, కావాలంటే 9000 ఇవ్వండి. నేనన్నా నేను అంత అట్లా నేను ఇవ్వను, నువ్వు చేసిన వర్క్కి తప్పకుండా ఇస్తాను, నచ్చితే ఇగో చాలా బాగా చేస్తావని చెప్పి కొంచెం ఇస్తాను, కానీ అంత తేడా నేను ఎలా ఇస్తాను అని చెప్పడం. సరే నా చెక్క నాకు తీసుకొచ్చేసి నాకు వద్దు అని అంటే నేను చెక్క ఇవ్వను, తలుపులు ఇవ్వను అంటే మరి చెక్క కావాలి అంటే నా డబ్బులు నాకు ఇవ్వు అని, డబ్బులు ఇవ్వను అంటారు. చెక్క ఇవ్వట్టా, డబ్బులు ఇవ్వట్టా, తలుపులు కూడా ఇవ్వట్ట. మళ్ళీ మీరు నమ్ముతారా, నేను 1,15,700 రూపాయలు చెక్క కట్టాను. ఏం చేయాలి ఏం చేయాలి చాలా బాగా ఆవరించేసింది అసలు. భయం అంటే సాల్వ్ అవుతుందనే నమ్మకం నాకు ఉంటుంది ఎప్పుడైనా, విషయానికి భయపడను, కానీ బాధ మాత్రం చాలా వేసింది. ఎంత బాధ అంటే ఇప్పుడు కూడా మీరు నా వాయిస్ వినే ఉంటారు, నాకు ఎక్కడి నుంచో లోపల నుంచి వస్తుంది వాయిస్ అని అనిపిస్తుంది అనమాట. అంత స్ట్రాంగ్గా లేదు నా వాయిస్. నిన్నంతా కూడా చాలా అనుకున్నాను, సరే నిన్న కొంచెం లంచ్ అది చేయడం లేట్ అయిపోయింది, దానివల్ల నీరసం ఏమో అనుకున్నాను. కానీ తర్వాత ఇవాళ పొద్దున్న అనుకున్నా, మనసు పొరల్లో మోసపోయాము అనే బాధ అది ఎంత అంటే అంతరంగా వెళ్ళిపోతుంది అనమాట. ఆ బాధని అది ఎవ్వరు కూడా ఎక్స్ప్రెస్ చేయలేరు. మోసపోతే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆల్రెడీ అయిన వాళ్ళతోనే చాలా మోసపోయాను. ఎక్కడ చూసినా మనకి మోసం చేసే వాళ్ళే కనిపిస్తారా అని అనుకున్నప్పుడు సరే ఇంకా వాళ్ళని పిలిపించాను ఇంటికి. పిలిపించి ఎవరైతే పెద్ద కార్పెంటర్ కూడా ఉంటాడు కదా, అతన్ని కూడా పిలిపించి ఇట్లా వర్క్ ఇస్తే ఇట్లా చేశాడు, ఇలా కాదు, పెద్ద కార్పెంటర్ ఏమో ఇంటీరియర్ వర్క్ చేపిస్తున్నాం అనమాట. సడన్గా నాకు అనిపించింది ఏమని అంటే, అసలు నేను చెక్కవాడిని బతిమాలి నేను ఎందుకు తీసుకోవాలి, నేను తీసుకోను. ఆ తలుపు తీసినప్పుడల్లా వాడు అన్నమాట గుర్తుకొస్తుంది, ఎక్కడ ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, ఎవరికి కిస్కో బోల్లైతే బోల్లో, my కుచ్ భీ నహీ దేతా. ఈ మాటలు నన్ను చాలా బాధ పెట్టాయి. అసలు ఆ తలుపు తీసినప్పుడల్లా వాడే గుర్తుకొస్తాడు కదా అనేది నాకు అదనమాట. అతను మోసం చేశాడు, అతన్ని మనం ఎటువంటి పరిస్థితులను గుర్తుపెట్టుకోవద్దు అనేది నా కాన్సెప్ట్. అయితే అతను వచ్చినప్పుడు నేను అన్నా, సరే ఒక పని చేయండి, అతను నేను అలా అనలేదు చేయలేదు అనడానికి లేదు, ఎందుకంటే నేను రికార్డ్ చేసుకున్నాను, వినిపించాను పెద్ద కార్పెంటర్కి ఇలా ఇలా మాట్లాడాడు అని అంటే అతను కూడా స్టన్ అయిపోయాడు, ఎందుకు ఇలా మాట్లాడాడు మీతో అని. తర్వాత ఒకటే చెప్పాను, నువ్వు ఇవ్వనని చెప్పావు కదా, తలుపులు ఇవ్వద్దు, ఏమి ఇవ్వద్దు, పెద్ద కార్పెంటర్ మీరు కలిసి ఇంటీరియర్ వర్క్ చేస్తున్నారు కదా, నేను డబ్బులు ఇవ్వాలి అందులో, కాబట్టి ఈ డబ్బులు నేను అందులో కట్ చేసుకుంటాను అని చెప్పాను. ఇంకా వాళ్ళు ఏం మాట్లాడలేకపోయారు. మాట్లాడలేకపోతే ఇక ఇదే డెసిషన్ అని కూడా నేను చెప్పేశాను. నైట్ 10:30 వరకు మాట్లాడాను, వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా మళ్ళీ తలుపులు కొత్తగా స్టార్ట్ చేసుకోవాలి కదా, మళ్ళీ తలుపులు వెతకాలి. మీరు నమ్ముతారా, నేను షాప్కి వెళ్ళి తలుపులన్నీ ఇచ్చి ఎంత అవుతుంది అని అంటే నేను అవాక్ అయ్యాను అనమాట. అక్కడ 1,15,000 చెక్క రాశారు, 30,000 10,000 రూపీస్ తలుపులు కదా, అదేంటి చేసినందుకు ఒక్కొక్క తలుపుకి 10,000 అడిగాడు కదా, అంటే 1,45,000, మూడు తలుపులకి 30,000, 1,15,000, 1,45,000. అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకా 2,500 పాలిష్ అంటారు, ఖచ్చితంగా 500 ఎక్కువే తీసుకుంటాడు పాలిష్. అలా చూసుకుంటే మీకు ఆల్మోస్ట్ నాకు 1,55,000 వరకు వస్తుంది. ఇప్పుడు మనకి మీ తలుపులు తీసుకురావాలి కాబట్టి మీరే పే చేయాలి అంటాడు, ఇక బిగించడానికి ఒక కాస్ట్ అంటాడు. ఇవన్నీ చూసుకుంటే 1,55,000 తేలింది. నేను షాప్కి వెళ్తే నాకు తలుపులు ఇవి కావాలి, ఈ సైజు అని అన్నీ చెప్పి, ఈ ఇంత లావుగా ఉండాలి, ఇంత బలంగా ఉండాలి, చెక్కల్లో కూడా రకాలు ఉంటాయన్నమాట, హైయెస్ట్ క్వాలిటీ చెక్క కావాలి, ఇవన్నీ నేను మాట్లాడి చేస్తే, వాళ్ళు పరిచయస్తులు కాదు ఏం కాదు, మాట్లాడి చేస్తే మొత్తం 70,000 అయింది వర్క్ విత్ పాలిష్. బిగించడానికి వేరే ఛార్జెస్, అవి కూడా 700-800 తీసుకుంటారండి, అంతకంటే తీసుకోరు అని చెప్పాడు. అసలు అవాక్కవ్వడం కాదండి, ఎక్కడ 1,55,000, ఎక్కడ 75,000. Where is 1,55,000 and where we have landed 75,000. ఇంకొంచెం తగ్గించండి అంటే 70,000కి చేశాడు అతను. 72,500 అన్నాడు. లేదు లేదు రౌండ్ ఫిగర్ చేయి కాస్త, మళ్ళీ నీకే ఇస్తాను ఏదన్నా ఉన్నా అని చెప్పడంతో 70,000 చేశాడు. సరే, అది అయిపోయిన తర్వాత నాకు ఒక ఐడియా వచ్చింది. అసలు ఈ చెక్క 1,15,000 కొన్నాడు కదా, ఎక్కువ కొనిపించాడా నా చేత, ఏం చేశాడని చెప్పి నేను చేస్తే, అమ్మ ఇందులో తలుపులకి కాకుండా ఇంకో చిన్న చెక్కలు కూడా కొన్నాడు, 4 ఫీట్ అవి కూడా దుంగలు కొన్నాడు. అవి ఎందుకు కొన్నాడో నాకు తెలీదు, ఇందులో మాత్రం ఇంత చెక్క మిగులుతుంది, 3 తలుపులు చేసిన తర్వాత ఇంత చెక్క మిగులుతుంది అని చెప్పాడు. అదే కాక చాలా ఎక్కువ వేసాడు మీకు రేటు, బహుత్ జ్యాదా దాల్ దియా ఆయన అని చెప్పి చెప్పాడు. అంటే మనము పర్వాలేదులే మన వాళ్ళే కదా చేస్తారులే అనే అజాగ్రత్త కూడా మనం డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఉండకూడదు అని నేను నిన్న నేర్చుకున్నాను. ఎంత బిజీగా అన్నా ఉండు, ఎంత బిజీ షెడ్యూల్ అయినా వర్క్ చేయి, నీకు టైం ఉండని ఉండకపోని ప్రతిదీ నువ్వు మార్కెట్కి వెళ్ళి నువ్వు తెలుసుకొని నువ్వు కొనాలి అనేది నాకు అర్థమైంది. నాకు చాలా షాకింగ్ అనమాట నాకు ఇది మాత్రం. ఎందుకు అని అంటే ఒక ధైర్యం, నన్ను ఎవ్వరు మోసం చేయర్లే, ఎందుకు చేస్తారులే వాళ్ళ పనిలో, మళ్ళీ మనం వాళ్ళకి 10 మందికి పనిపిస్తాం కదా అన్న ఆచరణ ఉంటుంది కదా, మోసం చేయరనే ధీమా అనమాట. ఈ మోసం నుంచి నేను ఎట్లా బయటపడ్డాను? మధ్య switch words అనుకోకుండా నాకు చదవాలనిపిస్తుంది, అంబ్రెల్లా గార్డ్ అని చదవాలనిపిస్తుంది, సేజ్ గార్డ్ చదవాలనిపిస్తుంది. చదవడము, ప్రతిసారి బయటకు వెళ్ళినప్పుడల్లా పరమాచార్య గారికి దండం పెట్టుకోవడం, లక్ష్మీ నరసింహ స్వామి చూస్తే రెడ్ కలర్ కుంకుమ పెట్టుకుంటున్నాయి ఈ మధ్య నేను. అంటే జనరల్ గా నేను మెరూన్ కలర్ పెట్టుకుంటాను కదా, అయితే ఎందుకో ఈ లక్ష్మీ నరసింహ స్వామి కుంకుమ నేను బెంగళూరుకి లాస్ట్ టైం ట్రిప్కి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి తెచ్చిచ్చింది. నాకు బాగా గుర్తు, హరిణి అని గుర్తు నాకు ఆ అమ్మాయి పేరు. I'm sorry నేను మర్చిపోతే కనుక. వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు నెల్లూరు సైడే ఉంటారు. ఆ అమ్మాయి బెంగళూరుకి వాళ్ళు వచ్చారనమాట. నేను వచ్చానని నన్ను కలవడానికి వచ్చారు అపాయింట్మెంట్ తీసుకొని. వాళ్ళు ఏమన్నారంటే, కదిరి లక్ష్మీనరసింహస్వామి దగ్గర అతను డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తారు, పోలీస్ డిపార్ట్మెంట్లో. నేను అక్కడ ఉంటాను, మీరు వస్తారా కదిరికి అని అంటే, నేను మా వారితో వెళ్ళలేదు అని కదిరికి వెళ్ళలేదన్నమాట. ఈయన నేను కలిసి వస్తామని చెప్పి దండం పెట్టుకోవడం. ఆ అమ్మాయి కదిరి లక్ష్మీనరసింహస్వామి బొట్టండి అని చెప్పి ఇచ్చింది. ఎందుకో ఈ 15 డేస్ నుంచి ప్రత్యేకంగా నాకు ఇదే బొట్టు పెట్టుకోవాలనిపించింది. అంటే స్వామిని అట్లా స్ఫురణకు తీసుకురావడం అనమాట. ఆయన రక్ష ఏర్పాటు చేశారు నాకు. లేదు అంటే ఇంకా నేను ఎంత మోసపోయేదాన్ని. ఇంత 1,75,000 అంటే నేను అసలు తట్టుకోలేకపోతున్నా. ఏదో 5,000 అంటేనే నాకు బాధ అనిపిస్తుంది ఎవరైనా మోసం చేస్తే. 75,000 మోసం నుంచి బయటపడ్డాము అని అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ నేను చేసిన మిస్టేక్స్ ఏంటి ఇందులో, బాగా అనవసరంగా అవసరానికి మించి నమ్మడం. ఎప్పుడైనా సరే అవసరానికి మించి నమ్మకూడదని నేను చెప్తూ ఉంటా. ఇప్పుడు ఇంకా బాగా తెలిసి వచ్చింది అనమాట. అవసరానికి మించి నమ్మకపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ ఇందులో నేను ఒక 10-15 మందిని నేను ఇబ్బంది పెట్టాను. అంటే నేను ఈ దాంట్లో తిరగడంలో నేను కరెక్షన్స్ చేయలేకపోయాను. ఒక 15 మెంబర్స్కి, ఒక 5-6 మెంబర్స్కి వాళ్ళకి నేను పంపిస్తాను అన్నవి పంపించలేకపోవడం ఇలాంటిది జరిగింది. I'm very sorry for that. కానీ మీరు ఎప్పుడు కూడా అవసరానికి మించి నమ్మకండి. మీరు ఏదైనా వస్తువు కొనుక్కోవాలి అనుకుంటే మీరు మార్కెట్కి వెళ్ళి 3-4 షాపులు తిరిగి అది ఎంత ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా తెలుసుకోండి అనేది నాకు అనిపించింది. ప్రత్యేకంగా ఇల్లు కట్టుకునేటప్పుడు మాత్రం నేను చెప్తున్నాను చూడండి, ఏ ఏ విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా నేను వీడియో చేస్తాను. ఇల్లు కట్టుకునేటప్పుడు మనం ఏ విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి. మీకు నిజంగా నా నుంచి కనుక అట్లా ఇల్లు కట్టుకునేటప్పుడు జాగ్రత్తలు వినాలనిపిస్తే కనుక తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను తప్పకుండా దాని మీద ఒక వీడియో చేస్తాను. I'm really really thankful to the universe and very much grateful and my heartful gratitude to the universe. ఏదైనా సరే నాకు అడగకుండా అడిగిన తర్వాత చేయడం అనేది ఓకే, అది కూడా చాలా కష్టం. అడగకుండానే నాకు యూనివర్స్ హెల్ప్ చేసింది. Only because I read the switch words. అది చదవాలనే ఆలోచన కూడా భగవంతుడు తీసుకురావడం, యూనివర్స్ దానికి హెల్ప్ చేయడం. అండ్ మోర్ ఓవర్ ఇంకొకటి కూడా జరిగింది, మీకు చెప్తాను చూడండి. మొన్న ఒకళ్ళు శూలిని దుర్గా హోమం చేస్తున్నారు.
అయితే శుక్రవారం నాడు అష్టమి కదా, ఆ రోజు వెళ్ళినప్పుడు అష్టమి తిథి చాలా ఇష్టం వారాహి అమ్మవారికి, అంటే శుక్రవారం నాడు వచ్చింది. అయితే బుక్ బల్ల మీద వారాహి అమ్మవారిది బుక్ ఉందన్నమాట. ఏదైనా చదవాలి అంటేనేమో 11 అయింది కదా పొద్దున్న, అమ్మవారిని సాయంత్రం పూట చదవాలి కదా అని అనిపించి మళ్ళీ అనిపించింది పర్వాలేదు అమ్మ పడుకుంటే గనక నేను చదివేది అమ్మకి జోలపాటలాగా ఉంటుంది, ఏం పర్వాలేదు నేను తప్పకుండా చదువుతాను అని చెప్పి ఆ బుక్ తీసుకొని కూర్చొని విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకొని కూర్చున్న ప్లేస్ లోనే అమ్మవారి స్తోత్రం ఇలా తీయంగానే ఆ నామాలు వచ్చాయన్నమాట. అబ్బా భలే బాగున్నాయి ఈ నామాలు అని చెప్పి చదువుతుంటే, అవును చదవడం మనకి ఎన్ని ఆలోచనలు ఉంటాయంటే, అందుకే మీకు ఏమైనా డౌట్ వస్తే నేను అంత బాధపడను. అలాంటి చిన్న చిన్న డౌట్లతో ఆపేసుకోకండి పూజ, అమ్మే తీరు చేస్తుంది మన డౌట్లు అని చెప్తాను చూసారా. ఇదే అయితే శూలిని దుర్గ పూజ చేస్తున్నాం కదా, వారాహి అమ్మవారిది చదవనా ముందు శూలిని దుర్గ అమ్మవారిది చదవనా అనుకోవడము, పర్వాలేదులే వారాహి అమ్మవారిదే చదువుదామని చెప్పి నేను చదివితే ఆ నామాల్లో శూలిని దుర్గ అని వస్తుంది, శూలిని అని వస్తుంది అనమాట అమ్మ నామం. అది చదివేసరికి ఇంకా సంతోషం అనిపించింది. అనిపించి సరే చదువుదామని చెప్పి మొత్తం చదివానండి. ఆ చదివిన తర్వాత ఆ రోజు అమ్మవారికి అక్కడ చదివిన తర్వాతనే ఈ విషయాలన్నీ బయటపడ్డాయి అనమాట. వారాహి అమ్మవారు చూడండి ఎంత ఇదిగా రక్షిస్తారంటే నిజంగా అమ్మ వెనకే ఉండి నడిపిస్తారు అని చెప్పడంలో ఎట్లాంటి అతిశయోక్తి లేదు. తప్పకుండా మీరు అమ్మని కాళ్ళు పట్టుకోండి, పాదాలు పట్టుకోండి. నేను అదే చేశాను. ఆ స్తోత్రం కూడా పాదుకల స్తోత్రమే అనమాట, అమ్మవారి పాదాలు పట్టుకోవడం అనమాట ఆ స్తోత్రం అంతా. తప్పకుండా నేను అది ఎలా చేశాను, ఎలా చదివాను, అది ఎలా చదవాలి, ఎలా పూజ చేయాలి వారాహి అమ్మవారిది అనేది మీకు తప్పకుండా నేను వీడియో చేస్తానండి దాని మీద. నిజంగా చాలా గ్రాటిట్యూడ్ యూనివర్స్కి. మరిన్ని విషయాలు ఈ మధ్యకాలంలో నేను అనుభవం పొందినవి, అలాగే స్విచ్ వర్డ్స్తో కానివ్వండి, దేంతో కానివ్వండి, మనకి ఎలా వర్కౌట్ అవుతుంది అనేది ప్రతిదీ కూడా మీకు నేను చెప్తాను. ఈ switch words నేను చెప్పినవి తప్పకుండా చదవండి. ఎవరు మనల్ని మోసం చేయడానికి అవకాశమే ఉండదు. Sage guard as well as umbrella guard on. Night పడుకునేటప్పుడు నన్ను ఇంత గార్డ్ చేసినందుకు, నన్ను ఇంత సెక్యూర్డ్గా చూసినందుకు యూనివర్స్కి thanks చెప్పడం మాత్రం మర్చిపోకండి. Thank you universe. ఉంటాను, మీ sravanthi.